చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి పదహారు నెలలు కావస్తుంది. అయితే ఈ పదహారు నెలల కాలంలో కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత మొదలైందా అని అంటే అవునని అంటున్నారు చాలామంది. మరి వైసీపీకి బలమైన నియోజకవర్గాలలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమి జెండా ఎగురవేసింది. మరి అయితే ఇప్పుడు మెల్లగా రాజకీయం మారుతుందని చెప్పుకోవాలి. కొంచెం కొద్ది కాలమే అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి ఈ కొద్ది కాలంలోనే వ్యతిరేకత రావటం, అధికార పార్టీ తీరు నచ్చక అనేక మంది వైసీపీలోకి చేరడం అన్నటువంటిది ఒకంత షాక్ అయినటువంటి విషయమే. సర్వసాధారణంగా ఇంకా మూడున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైబడి పరిపాలన ఉంది. అప్పటికి కూడా ఎవరైనా పార్టీ మారడానికి నచ్చరు, ఇష్టం లేకపోయినా అందులో ఉంటారు. అయినప్పటికీ కూడా బయటకు వచ్చి పార్టీ మారడం, వైసీపీ గూటిలోకి వెళ్ళటం అన్నది చెప్పుకోదగినటువంటి విషయమే. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల వల్లనే తాము పార్టీలో వైసీపీలో చేరుతున్నట్లు వాళ్ళు ప్రకటించటం. ఇప్పుడు పార్వతీపురంలో లక్ష్మీపురం గ్రామంలోని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సమక్షంలో పార్టీలో చేరారు. వారిని పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు ఆయన. అయితే మాజీ ఎమ్మెల్యే జోగారావు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ పరిపాలన కావాలని జనాలు ఇప్పుడు కోరుకుంటున్నారు అనేటటువంటి విధంగా వైసీపీ ఐదేళ్ల పాటు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జనంలోనే అలా ఉన్నాయి గుర్తు చేశారు ఆయన. ఈసారి వైసీపీ అధికారంలోనికి వస్తే టూ పాయింట్ జీరో ప్రభుత్వంలో కార్యకర్తలకు మంచి గుర్తింపు ఉంటుందని చెప్పారు. వైసీపీని మరింత బలోపేతం చేయాలని, రాష్ట్రంలో అధికారంలోనికి వచ్చేలాగా చూడాల్సినటువంటి బాధ్యత కార్యకర్తల మీద ఉందని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాగిస్తున్నటువంటి తీరు మీద జనంలో అసంతృప్తి ఉందని ఆయన ఈ విధంగా ఎండగట్టడం. మరి ఇంకా చూస్తే కూటమి సర్కారు వ్యతిరేకత ఒకంత అధికార పార్టీ మీద ఉంటుంది, అది సహజమే. అయినప్పటికీ కూడా కూటమి సర్కారు వ్యతిరేకత వస్తుంది, వైసీపీ లబ్ధి పొందుతుంది అని అంటే అది కరెక్ట్ కాదు. వైసీపీ చేయాల్సినటువంటి ప్రయత్నం వైసీపీ చేసుకోవాలి. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు, మీ భూములు లాక్కుంటారు అన్నటువంటి దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. రాజధాని అన్నటువంటి దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. అట్లాగే కార్యకర్తలను వదిలేశారు అనేటటువంటి విధంగా వచ్చింది, దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఒక భరోసా అంటూ ప్రజలకి భరోసా కల్పించాలి, కార్యకర్తలకి భరోసా కల్పించాలి, ఆ విధంగా రావాలి. ఇంతవరకు వైసీపీ వాళ్ళు ఏం చేశారు? ఏమైనా తెలుగుదేశం నుంచి ఈ కూటమి వాళ్ళు ఎవరైనా ఏమైనా హిం హింసాకాండ చర్యలు చేస్తే దానిపైన గలం విప్పారు, కానీ వీరంతటి వీరుగా గలం విప్పేటటువంటి పరిస్థితి లేదు.
ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఆ వ్యతిరేకత మనకి పనికొస్తుంది, ఉపయోగపడుతుంది అని అంటే ఆ ఒక్కదాని మీద ఆధారపడితే వైసీపీ అది కరెక్ట్ కాదని అనుకుంటున్నటువంటిది. కాబట్టి వారి ప్రయత్నం ఏమిటి అన్నటువంటిది, వారి ప్రజలకు భరోసా ఏమిటి అనేటటువంటిది చూడాలి అని ఇప్పుడు భావిస్తున్నారు. ఇంకా వైసీపీ ఏం చేస్తుందో చూద్దాం. నమస్తే.